హాయ్ అండి, మీ బుజ్జి వరలక్ష్మి. ఇక్కడ చూశారు కదా మా సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారిని. మా సీతారాముల వారు చాలా బాగా అలం అలంకరించుకున్నాం కదా. ఈ గుడి మా ఊరికి, మా ఊర్లో అలాగే మా వీధిలో మా ఇంటికి బాగా దగ్గరలోనే ఉందండి. అందుకే నేను చాలా అదృష్టవంతురాలని అనుకుంటూ ఉంటాను. ఇక్కడ ఇప్పుడు ఈ హడావుడి అలంకారంలో ఏంటనుకుంటున్నారా? అదేనండి, రేపు కార్తీక శుద్ధ ఏకాదశి కదా. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి అంటే మా ఊర్లో అందరికీ కూడా ఒక పెద్ద పండగ అన్నమాట. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఏకాహం జరుపుకుంటామండి. రెండు మూడు రోజుల ముందు నుంచే ఈ గుడిని అంతా శుభ్రం చేసుకుని మా సీతారాముల వారి కొత్త బట్టలు కట్టి ఇలా పూలతో గుడిని అంతా అలంకరించుకుని రేపు ఏకాదశి పూజకు కావలసిన వస్తువులు అవి సమకూర్చుకుంటామండి. రేపు తెల్లవారుజామున పూజ పూర్తయ్యాక భజన మొదలు పెడతారండి. ఎల్లుండి తెల్లవారుజాము ఐదు ముప్పై వరకు కూడా చేస్తారు. రేపు తెల్లవారుజామున ఐదు ముప్పైకి ఈ భజన మొదలుపెట్టి ఎల్లుండి తెల్లవారుజాము ఐదు ముప్పై వరకు కూడా ఈ భజన చేస్తారండి. వేరే ఊళ్ళ వేరే ఊళ్ళ నుంచి కూడా వచ్చి ఈ భజన భజనలో పాల్గొంటారండి. అలాగే ఈ భజన కార్యక్రమాలు రేపటి వీడియోలో పెడతాను. అలాగే అందరికి అలాగే అందరం కూడా ఉపవాసం ఉండి ఈ కార్తీక శుద్ధ ఏకాదశిని చాలా బాగా ఒక పెద్ద పండగలా జరుపుకుంటామండి. అందరికీ కూడా కార్తీక శుద్ధ ఏకా ఏకాదశి ఏకాహం ఫలితం దక్కాలని కోరుకుంటూ మీ బుజ్జి వరలక్ష్మి. జై శ్రీరామ్. ముగ్గురు మూతుల శ్వాసలలోన ముదముగ వచ్చెను శ్రీ ఏకాదశి. ముగ్గురు మూతుల శ్వాసలలోన ముదముగ వచ్చెను శ్రీ ఏకాదశి. ఏకాదశి వ్రతములు చేయండో జనులారా, వేగమే సుకృత ఫలములు పొందండో నరులారా. ఏకాదశి వ్రతములు చేయండో జనులారా, వేగమే సుకృత ఫలములు పొందండో నరులారా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.